HBN టీవీకి స్వాగతం. ఏటూరు నాగారం మండలంలో ఘనంగా బిఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు పుట్టినరోజు వేడుకలు. ఏటూరు నాగారం మండలంలో కాకులమర్రి లక్ష్మణ్ బాబు పుట్టినరోజు సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు గడదాసు సునీల్ కుమార్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసే జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన బిఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు. ఈ కార్యక్రమంలో ఎండి ఖాజా పాషా, తుమ్మ మల్లారెడ్డి, కాకులమర్రి ప్రదీప్ రావు, దన్నపునేని కిరణ్, నూతి కృష్ణమూర్తి, ఎండి వలీబాబా, తురం పద్మ, పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, సీనియర్ నాయకులు, మహిళలు, అనుబంధ సంఘాల నాయకులు పాల్గొనడం జరిగింది.
ఉమ్. ఓకే, చేయనికి పెట్టు, చేయనికి పెట్టరా, చేయనికి పెట్టు, చేయనికి కొద్ది వెనక్కి తీసుకో.
శనివారం శనివారం జై తెలంగాణ, జై తెలంగాణ. లక్ష్మణ్ గారి నాయకత్వం, లక్ష్మణ్ గారి నాయకత్వం, లక్ష్మణ్ గారి నాయకత్వం.
ఇక మీరందరూ మూసుకొస్తే దగ్గరికి కావాల్సి వస్తుంది మరి. ఓ. కమాన్ పెడితేనే ఉండండి ఇక. అన్నీ వస్తూనే ఉన్నాయి, కానిస్తూనే ఉండండి.
నువ్వు కానీ కానీ అన్న మస్తు వస్తుంది కానీ అన్న దేవుడా కానీ అన్న మస్తు వస్తుంది. నేను నీకు ఓకే అని నీకంటానా అంటే చూస్తా. ఓకే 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 పెట్టండి పెట్టండి. అక్క నాకు ఈ అక్క నాకు ఈ అక్క. ఓకే ఓకే అక్క ఓకే ఓకే. నీకానే ఉన్నా నా కెమెరా నీకెళ్ళే ఉన్నది కానిస్తున్నాడు నీకెళ్ళే ఉన్నా అన్న. వస్తాను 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 కొడుతూనే ఉన్నా. కిరణ్ కిరణ్ జర్రా, అరే కిరణ్ ఒకసారి జర్రా. Okay done. Okay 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 వస్తుందక్క. పట్టండి బాబు పెట్టండి, వెనకాల బాబు ఉన్నాడు, బాబు పెట్టండి.